టెంప్టేషన్ అనేది చాలా మంచిది, చాలా మంచిది. టెంప్టేషన్ లేవంటేనే బాధ. టెంప్టేషన్ లేదంటే నువ్వు పోయావని అర్థం. టెంప్టేషన్ ఉందంటే నువ్వు బతుకున్నావు అని అర్థం. మన ఈసీజీ గ్రాఫ్ ఎలా ఉంటుందో మన స్పిరిచువల్ గ్రాఫ్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈసీజీ గ్రాఫ్ స్ట్రెయిట్ వచ్చిందంటే అటు పోయాడని అర్థం. అదేవిధంగా ఈసీజీ గ్రాఫ్ పైకి కిందకి ఉందంటే ఇటు బతుకున్నాడని అర్థం. మన స్పిరిచువల్ స్ట్రగుల్లో అప్ అండ్ డౌన్స్ ఇలా స్ట్రగుల్ అవుతున్నామంటే మనం బతుకున్నామని అర్థం. So temptation is good, first of all you should understand. అయితే టెంప్టేషన్ నోన్ ఏరియాస్లో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నోన్ ఏరియాస్, అన్నోన్ ఏరియాస్లో రాదు. టెంప్టేషను మనం ఆల్రెడీ స్ట్రగుల్ అయిన దాంట్లో వస్తుంది, కొత్త దాంట్లో రాదు. నేను ఒకప్పుడు డ్రగ్ అడిక్ట్ని, నేను డ్రగ్స్ మానేశాను, నాకు టెంప్టేషన్ సిగరెట్ల గురించి రాదు, డ్రగ్ గురించి వస్తుంది. సిగరెట్ల గురించి వస్తే అది టెంప్టేషన్ ఎందుకు, అది అవసరం లేదురా అంటాను. So that you should understand. నీకు అలవాటు ఉన్న ఏరియాలో వస్తుంది. రెండోది, నీకు టెంప్టేషను తప్పించుకోలేని దాంట్లో వస్తుంది. అంటే మేము ఎగ్జామ్స్ రాసే దినాల్లో ఒక particular kind of question paper ఉండదు, మీకు పెద్దోళ్ళకి అర్థం ఉంటుంది. మాకు 8 క్వశ్చన్స్ ఇచ్చేవాళ్ళు, answer any 5, 5 20 are 100 marks. ఇది యూజువల్గా డిగ్రీ లెవెల్లో క్వశ్చన్ పేపర్ పద్ధతి. 8 questions, answer any 5. అయితే ఆన్సర్ ఎనీ 5లో 7 is compulsory అని ఉంటుంది. అర్థమైంది? నీకు 7 రాలేదనుకో, నువ్వు మిగిలిన 7 రాసి ఇది ఒక్కటి వదిలేసినా కూడా నీకు 80 వస్తాయి. ఎందుకంటే కంపల్సరీ అటెంప్ట్ అవ్వాలి, అటెంప్ట్ చేయాలి. సో టెంప్టేషన్ 7th question మీద వస్తుంది. అంటే which you cannot avoid, which you cannot get away, you have to face. అర్థమైంది? అందుకనే face the temptations, get away from sin. Temptation నుంచి పక్కకి వెళ్ళటం అనేది ఉండదు, ఎదుర్కోవాలి. You have to fight it, you have to resist it. So కాబట్టి that is the second thing I want to tell you. Known ఏరియాలో వస్తుంది, ఎస్కేప్ అవ్వలేనటువంటి ఏరియాలో వస్తుంది. మూడోది, టెంప్టేషను మనకి నోన్ పీరియడ్లో వస్తుంది. నోన్ పీరియడ్లో అంటే కనుక మీకు టెంప్టేషన్స్ వచ్చినటువంటి మూమెంట్స్ గురించి ఆలోచించండి. ఒకవేళ దాని ముందున్నటువంటి టైం ఫ్రేమ్ ఆలోచిస్తే you will sense that you are going to be tempted, you going to be tempted already. అది ఎందుకు వస్తుంది అంటే God is asking you to prepare, to pray. మీరు శోధనలో పడిపోకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. That is called watchfulness. So you got a sign, you got a hint. So thereby బాబోయ్ I need to get ready. That's how it should be. Okay, that's the third thing I want to tell about temptation. Fourth one, temptation face చేయడానికి జీసస్ క్రైస్ట్ ఉపయోగించిన మెథడ్ మనం ఉపయోగించాలి. ఏంటంటే you attack the temptation by using the word of God, not your experience, not your knowledge, but the word of God. Jesus Christ Satan వచ్చి తనని టెంప్టేట్ చేసినప్పుడు he use the word of God. అందుకనే వర్డ్ ఆఫ్ గాడ్ని స్వార్డ్తో పోల్చారు. స్వార్డ్ ఎందుకనంటే ఈ స్వార్డ్ అనేటువంటి గ్యాడ్జెట్ ఏదైతే ఉందో అది డ్యూయల్ గ్యాడ్జెట్. డ్యూయల్ గ్యాడ్జెట్ అంటే మిగిలిన గ్యాడ్జెట్స్ అన్ని ప్రొటెక్షన్ కోసం అయితే ఇది both for protection and attack. So word of God protects you, word of God helps you to attack.
తర్వాత టెంప్టేషన్ ఫేస్ చేయడానికి చాలాసార్లు టెంప్టేషన్ వచ్చిన తర్వాత ఆలోచిస్తే అవ్వదు. సో ప్రిస్క్రిప్టివ్ ఒకటి ఉంటుంది, తర్వాత ఏమో ప్రిపరేషన్ ఒకటి ఉంటుంది. సో ప్రిపరేషన్లోనే మనకి వర్డ్ ఆఫ్ గాడ్ ఉండటం అనేది చాలా మంచిది. అందుకే you have to make it a habit to read the word of God every day in the morning. That will help the whole day. అది ఎలా ఉంటుందంటే పాతకాల మాటల్లో చెప్పాలంటే అమ్మ మాట సద్ది మూట. అది పాతకాలపు మాట. సద్ది మూట అంటే ఎందుకంటే ప్రయాణం ఎవరు వెళ్తుంటే అంత సద్ది మూట పెడతారు ఆకలేసినప్పుడు తినటానికి. ఎందుకంటే నీకు ఆకలేసే టైంలో చుట్టూ ఏముండకపోవచ్చు. So word of God is like that. If you have it in your soul, when the temptation comes, it helps you. So మీకు బైబిల్ వర్స్ చెప్తాను, అప్పుడు మీకు అర్థం అవుద్ది. Psalm 119:11, నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. సో that is సద్దిమూట. So you need to carry the word of God every day and that helps.